ప్రశాంతంగా ముగిసిన మంథని మున్సిపాలిటీ ఎలక్షన్లు.
వార్త చూసినట్లయితే పెద్దపల్లి జిల్లా మంథని 2026 మున్సిపాలిటీ ఎలక్షన్లో భాగంగా ఉదయాన్నే 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ 5 గంటల వరకు ప్రశాంతంగా ముగిసింది. ఈ యొక్క ఎలక్షన్లో అప్పుడే అంటే మొదటిగా వచ్చిన ఓటర్ నుంచి 90 సంవత్సరాలు పైబడిన వ్యక్తులు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మనం చూసినట్లయితే భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించాలన్నటువంటి సందర్భం చూసినట్లయితే 9వ వార్డుకు సంబంధించి మరి పెద్ద మొత్తంలో అక్కడ బ్రాహ్మణ సమాజానికి చెందిన ఓటర్స్ అయితే ఎక్కువ ఉన్నారు, విద్యావంతులు. మరి వారైతే వేరే వేరే ప్రాంతాల్లో ఉంటారు. ఎప్పుడైతే ఎలక్షన్లు అవుతాయో తప్పనిసరిగా మంథనికి వచ్చి ఓటు వేసి పోతుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఓటు గురించి వారు చక్కగా వివరిస్తూ ఉన్నారు. వారి మాటల్లోనే విందాం.
హాయ్ ఫ్రెండ్స్, మంథనిలో మనం చూస్తూ ఉన్నాం 2026 మున్సిపల్ ఎలక్షన్లో చాలా ముమ్మరం జరుగుతుంది. మనం చూసినట్టయితే మనం 9వ వార్డుకు సంబంధించినటువంటి పోలింగ్ అయితే చాలా బ్రహ్మాండం జరుగుతుంది. మనకు అక్కడ చూస్తూ ఉన్నాం, చాలా మంది ఉన్నారు ఇక్కడ. మరి మందకోటిగా చాలా మంది కనబడుతూ ఉన్నారు. మరి చూసినట్టయితే ఇక్కడ బ్రాహ్మణులకు సంబంధించినటువంటి సమాజానికి సంబంధించినటువంటి ఎక్కువ ఓట్లు ఉంటాయి. మరి వీళ్ళు బయట ఉన్నప్పటికీ కూడా ఈ ఎలక్షన్లకు వస్తారు. ఈ సందర్భంగా మనకు ఉన్నారు. చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు ముద్దు శ్రీనివాస్.
సార్, ఎక్కడ ఉంటున్నారు?
హైదరాబాద్.
ఈ స్పెషల్గా ఓటు ఎలా ఉన్నాయి మంథనిలో ఓట్ల పరిస్థితి?
మేమైతే జరుపుకున్నామండి, ఓట్లు వేసాం.
వేశారు. మొత్తానికైతే బాధ్యతగా మీరు కంపల్సరీ ఎప్పుడైనా వచ్చి వేస్తారా?
తప్పకుండా.
ఇదండి, thank you అండి. ఇలా చూస్తున్నాం, వాళ్ళు ఎక్కడన్నా కానీ ఉన్న ఊర్లో ఓటు వేయడానికి వచ్చారు. మీకు ధన్యవాదాలు మా ఛానల్ పక్షాన. చెప్పండి, ఎక్కడ మీది?
కరీంనగర్ అండి మాది.
అంటే మంథనే కానీ కరీంనగర్లో ఉంటున్నారు.
అవును.
స్పెషల్గా ఓటు వేయడానికి.
స్పెషల్గా ఓటు వేయడానికే మా ఆత్మీయులు, మా యొక్క వాళ్ళందరూ రావడంతో, మా వాళ్ళ మీద అభిమానంతో మేము ఇక్కడికి వచ్చి ఓటు వేయడానికి వచ్చాము. ఓటు అనేది మన యొక్క బాధ్యత.
చెప్పండమ్మా.
ప్రతి పౌరుడికి ఉండేటువంటిది ఓటు హక్కును మనం ప్రతి ఒక్కరు వినియోగించుకొని మనకు ఉన్నటువంటి హక్కును ఉపయోగించుకోవాలని నా యొక్క అభిలాష.
Thank you అమ్మా. మనం ఇక్కడైతే చూస్తా ఉన్నాం, శీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయంకు సమీపంలోనే గర్ల్స్ స్కూల్లో మనటువంటి ఈ యొక్క 9వ వార్డుకు సంబంధించినటువంటి బూత్ అయితే ఉంది. ఇక్కడ చాలా మంది కనబడుతూ ఉన్నారు. బాబు చెప్పండి, మొదటిసారి మీరు ఓటేస్తారా, ఎలా అనిపించింది అనుభూతి?
హ్యాపీగా ఉంది. నాకు కూడా మన భారతదేశ పౌరులుగా సంతోషంగా ఉంది ఓటు వేసినందుకు. అందరూ ఓటేయాలి.
Thank you sir. అమ్మ నమస్తే, ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నీకు?
నాకు ఉంటాయి 75 దాకా.
70 దాకా ఉంటాయా? Very good.
ఇక్కడ చాలా మంది ఉన్నారు. మరి 9వ వార్డుకు సంబంధించిన వారు ఓటు వేసి వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం, ఏమంటారు?
ఇక్కడ చూస్తా ఉన్నాం, మరి వీళ్ళంతా కూడా వేరే ప్రాంతాల్లో, అంటే ఇక్కడి వారే అయినప్పటికీ మరి వీళ్ళంతా వేరే అక్కడ హైదరాబాద్లో, కరీంనగర్లో వివిధ ప్రాంతాల్లో ఉంటున్నారు. మరి ఓటు వేయడానికి వచ్చారు. ఈ సందర్భంగా వారి మాటలు విందాం. చెప్పండి సార్.
ఏదైనా ఒక ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటే ప్రాథమికంగా ఆలోచించాల్సింది, ప్రాథమికంగా తన యొక్క ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికయ్యేటువంటి ప్రభుత్వాలను ఎన్నుకోవడం అనేది మన యొక్క బాధ్యతగా భావించి వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నటువంటి మంథని ప్రజలను ఒక జాగృతం చేసి ఈరోజు అత్యధిక శాతం పోలింగ్ జరిగే విధంగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఏ పార్టీ గెలుస్తుంది అనేది ముఖ్యం కాదు మాకు. ఓటు అనేది ప్రజాస్వామ్యం మనగడ సాగించాలంటే విలువైనటువంటిది కాబట్టి మేము దాన్ని ఒక ఉద్యమంగా తీసుకొని ఈ మంథనిలో అత్యధిక శాతం పోలింగ్ జరిగే విధంగా మొదటి నుంచి పాటుపడుతున్నాం. ఈరోజు మా లెక్క ప్రకారం 70 నుంచి 80% అయినా పోల్ అవుతుందని మేము ఆశిస్తున్నాం. నేను హైదరాబాద్లో ఉంటా. నేను ఒక డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్గా రిటైర్డ్ అయినాను. నా పేరు డాక్టర్ శ్రీనివాసరావు.
చెప్పండి సార్, మీ పేరు, ఎక్కడ ఉంటున్నారు చెప్పండి.
మహేందర్, కరీంనగర్. మేము కరీంనగర్ నుంచి వచ్చాము. ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ప్రతి అందరికీ చెప్పడం జరిగింది. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మన ప్రజాస్వామిక దానిలో ఓటు హక్కును ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని అందరికీ పట్టుదలతోని ఓటు వేయాలని కోరుతున్నాను.
ఇదండి మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికైతే మనం ఇక్కడ చాలా మంది కనబడుతూ ఉన్నారు. అంటే మనకు ఈ ఇంట్రెస్ట్గా వాళ్ళంతా విద్యావంతులు, మరి వాళ్ళ మేధావులు, చదువుకున్న వాళ్ళంతా కూడా మరి ఓటును వినియోగించుకోవాలన్నటువంటి కాన్సెప్ట్ అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇదండి వాస్తవం కూడా. మనం రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కును వినియోగించుకోవడానికి మనం ఇక్కడ నిదర్శనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు వేరే ప్రాంతాలు ఉన్నప్పటికీ వారి ఓటు బాధ్యతగా వేయడానికి చాలామంది అయితే ఇక్కడికి వచ్చారు. ఈరోజు చూస్తూ ఉన్నాం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎక్కువ ఓట్లు కనబడుతూ ఉన్నాయి. ఇదేనండి చూస్తూ ఉన్నాం మనం మంథని 9వ వార్డుకు సంబంధించినటువంటి ప్రాంతంలో మనమైతే ఉన్నాం. సత్య న్యూస్ మరి ఇప్పటికైతే చూస్తూ ఉన్నాం. మరిన్ని లేటెస్ట్ వార్తలతో మళ్ళీ కలుద్దాం.